హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ సివంగి పులుసు అండి. వంకాయతో చేసే కర్రీస్లో one of the best curry అండి ఇది. చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీ, పూరి దేంట్లోకైనా బాగుంటుంది. మనకి ఏ కర్రీ తినబుద్ధి కానప్పుడు ఈ వంకాయతో కనుక ఇలా పులుసు పెట్టుకుంటే నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. రైస్ మొత్తం కూడా చక్కగా తినేస్తారు. ఈ కర్రీ చేసుకోవటం కూడా చాలా ఈజీ, చాలా బాగుంటుందండి ఈ వంకాయ పులుసు. రెగ్యులర్గా చేసేదానికన్నా ఈ sivangi pulusu అనేది ప్రిపరేషన్ వేరే. సో అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ వంకాయలు ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. అలానే చింతపండు నానబెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు మీడియం సైజువి పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నాను. ఫస్ట్ మనము కర్రీ ప్రిపేర్కి ఒక కడాయి పెట్టేసుకొని నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ వంకాయలు ఏం చేయాలంటే మనము ఇట్లా ఈ విధంగా గుత్తి వంకాయకి ఎలా అయితే నాలుగు బద్దలుగా కట్ చేస్తామో అలా కట్ చేసేసి ఆయిల్లో ఫస్ట్ మనము ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. వంకాయ అనేది బాగా మగ్గిపోవాలంటే మెత్తబడే వరకు మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మనం ఏ వంకాయైనా వాడచ్చు అండి, గుత్తి వంకాయ కానీ తెల్ల వంకాయ ఇట్లా ఏదైనా వాడచ్చు. మనం సెవెంటీ పర్సెంట్ వరకు ఈ ఆయిల్లోనే వంకాయ అనేది మగ్గిపోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. దాంట్లో పచ్చిదనం అనేది మొత్తం పోతుంది అన్నమాట. సో ఫస్ట్ ఆయిల్ మాడిపోకుండా వేయించుకోవాలి వంకాయల్ని. చూసారా, వంకాయల్ని చుట్టూరు మొత్తం అన్ని వైపులా తిప్పుకుంటూ మనము వేయించుకున్నామండి. వంకాయలు అనేవి మగ్గిపోయినాయి, మెత్తబడిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు తీసేయగానే సిమ్లో పెట్టేసుకొని, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్లో ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి తాలింపు గింజలు అండి, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసేస్తున్నాను. అలానే జీలకర్ర వేసేసి ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా ఆయిల్లో వేసేసి మనము ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి లైట్గా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే ఉల్లిపాయల్లోకి మనము మసాలా అండి, మసాలా ఏం లేదు, అల్లము, చిన్నుల్లిపాయలు, అలానే కొబ్బరి, కొంచెం లవంగాలు, ధనియాలు వేసి మనము గ్రైండ్ చేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. అలానే ఉల్లిపాయలు కొంచెం వేగగానే దీంట్లో కరివేపాకండి.
కరివేపాకు కానీ ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసేయాలి. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, దాని దగ్గర ఒక స్పూన్ సరిపోతుందండి. వేసేసి ఈ మసాలాలో ఉన్న పచ్చిదనం పోయే వరకు ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఈలోపు చింతపండు అండి. చింతపండు అంటే చిన్న నిమ్మకాయ సైజు అంతా అలాంటివి రెండు, లేదంటే పెద్ద నిమ్మకాయ సైజు ఆ సైజు అంతా నిమ్మకాయ తీసుకొని మనము నానబెట్టేసేసుకోవాలి. నానబెట్టేసుకొని ఆ పులుసు అంతా రెడీ చేసుకోవాలండి. పిప్పంతా తీసేసి మనం రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు ఆ మసాలా వేగగానే దాంట్లోకి పులుసు పోసేయాలి. చిక్కగా తీసుకున్నాను నేను. ఇప్పుడు చిక్కగా తీసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసి మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ పోసుకోవాలి దీంట్లో. మీరు పులుసు చిక్కగా కావాలి అనుకున్నప్పుడు వాటర్ కొంచెం తక్కువగా పోసుకోండి. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ అన్నీ అంటే పసుపు, కారము, ఉప్పు అవన్నీ వేసేసుకోవాలి మనము. కర్రీకి సరిపడా సాల్ట్ అండి. నేను ఒక one and half spoon salt వేస్తున్నాను. అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కారం అండి. పులుసు కాబట్టి కొంచెం కారం వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసేసుకొని మనం ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించాలి. అప్పుడు ఆ చింతపండు పులుసులో ఉన్న పచ్చిదనం అంతా పోయి పులుసు అనేది మరిగి బాగా టేస్ట్ వస్తుందండి. సో మనం ఈ విధంగా కలిపేసేసి ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పులుసుని బాగా మరగనివ్వాలి. చూసారా, ఈ విధంగా మూత పెట్టేసేసి ఒక్క పది నిమిషాలు బాగా మరగనివ్వాలండి. అప్పుడు ఆ ఉల్లిపాయలు కానీ అవన్నీ ఆ ఉప్పు, కారం, ఆ పులుసులు ఆ మొత్తము చక్కగా మరుగుతుంది, మెత్తబడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా ఒక పది నిమిషాలు మరిగించిన తర్వాత ఇందాక మనం ఆయిల్లో వేడి చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ పులుసులో వేసేసి ఇప్పుడు ఈ వంకాయలు కూడా పులుసులో ఉడికేటట్టు ఒకసారి కలిపేసేసుకొని మనము ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఆల్రెడీ వంకాయలు మనము ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. ఒక్క ఐదు నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఉడికిస్తే ఆ చింతపండు ఫ్లేవర్ మొత్తం వంకాయలకు కూడా పట్టుకొని ఆ వంకాయ తిన్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ చూడండి చూడండి వంకాయలు కూడా అన్నీ మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా మొత్తం తేలిపోయిందండి పక్కకంటే. కర్రీ అనేది పులుసు అవన్నీ కూడా కరెక్ట్గా ఉడికిపోయినాయి. ఒక్కసారి ఈ స్టేజ్లో మనము సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. ఒక సాల్ట్ తగ్గిందంటే ఈ టైంలో యాడ్ చేసుకోవటాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం సాల్ట్ని. సాల్ట్ కనుక అడ్జస్ట్ చేసుకొని సరిపోతే ఇంకా మన కర్రీ vankaya pulusu, sivangi pulusu రెడీ అండి. దీంట్లో ఈ వంకాయల్ని వేపటం, మసాలా వేయటం ఇదేనండి స్పెషల్ ఈ పులుసులో అయితే. చాలా బాగుంటుంది. వేడి వేడిగా కనుక ఈ ఈ వంకాయ పులుసు రైస్లో కానీ చపాతీలో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ కర్రీని. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.